Mahabubnagar జిల్లా జడ్చర్ల నియోజకవర్గ కేంద్రంలోని వంద పడకల ఆసుపత్రిని సందర్శించిన శాసనసభ్యుడు అనిరుద్ రెడ్డి జూన్ ముప్పై నాడు సాయంకాలం అంధకారంలో హాస్పిటల్ అన్న వార్తకు స్పందించిన స్థానిక శాసనసభ్యుడు అనిరుద్ రెడ్డి వంద పడకల ఆసుపత్రిని, అందులో ఉన్న సమస్యల గురించి సూపరింటెండెంట్ సోమశేఖర్తో పాటు డాక్టర్ డాక్టర్ల అందరి సముదాయంలో సమీక్షా సమావేశం నిర్వహించి వంద పడకల ఆసుపత్రిలో ఉన్న సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ఏఈకి ఫోన్ చేసి వంద పడకల ఆసుపత్రికి సంబంధించిన లైన్ను పోలేపల్లి సెజ్ ఇండస్ట్రియల్ కారిడార్ ఫీడర్కు మార్చాలని తెలిపారు. వంద పడకల ఆసుపత్రి పేరుకు మాత్రమే, ముప్పై పడకల ఆసుపత్రిలో ఉన్న వసతులు మాత్రమే ఉన్నాయని అన్నారు. సరి అయిన డాక్టర్లు లేరు అని మీడియా వేసిన ప్రశ్నకు సమాధానమిస్తూ త్వరలోనే ఉన్నత అధికారుల, వైద్య శాఖ అధికారుల్లో మంత్రి దృష్టికి తీసుకెళ్లి అందరూ డాక్టర్లను ఏర్పాటు చేస్తానని, ఈ సమస్యలన్నిటికీ అసెంబ్లీలో కూడా ప్రస్తావిస్తానని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అన్నారు. వంద పడకల ఆసుపత్రికి సంబంధించిన దానికి సరైన రోడ్డు లేకపోవడం వల్ల పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు. దీనికి సంబంధించిన స్థలం వివరాలు ఇవ్వాలని స్థానిక ఎంఆర్ఓను గత కొంతకాలంగా అడుగుతున్నాను. అతను నాకు ఫైల్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నాడు. ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తానని, త్వరలోనే వంద పడకల ఆసుపత్రిని జాతీయ రహదారి నూట అరవై ఏడు నుండి నేరుగా లోపలికి వచ్చే విధంగా చేసే బాధ్యత నాది అని అన్నారు.
పోతున్నారు డబుల్ బెడ్రూమ్కి హాస్పిటల్కి కూడా. ఆ ముందున్న ల్యాండ్ అది నేను ఎంఆర్ఓ నడితే ఈ రోజు వరకు డేటా ఇవ్వలేదు. ఎందుకు ఇస్తలేడో నాకు తెలియదు. ఆయన కూడా ఫైల్ దాపెట్టుకున్నారో ఏదో నాకు తెలియదు. కానీ కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ఒకవేళ అసైన్ ల్యాండ్స్ అయితే ఖచ్చితంగా మెయిన్ రోడ్ నుంచి ఇక డైరెక్ట్ లైన్ రోడ్ తీసుకుంటాం. అది నేను ముందు కూడా చెప్పినాను, కట్టుబడి ఉన్నాను. ఒకటే తెలియాలి, ఇంకా నాకన్నా ఎక్కువ మీకే తెలుసు అది అసైన్ భూమియా పట్టా భూమియా. మిమ్మల్ని అడుగుతున్నా, ప్రెస్ మీకే తెలుస్తుంది అది అసైన్ భూమియా పట్టా భూమియా. అసైన్ భూమియా చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పరు కదా
బాలు చెప్పు.
అసైన్ అసైన్డ్ భూములు ఉన్నాయి కానీ దాన్ని ఏడ ఉన్నాయి ఏం కాదని ఎవరు చెప్పాలి?
ఎవరు ప్రెస్?
అది కలెక్టర్ గారు వచ్చి చెప్తలే ఉంది, ఆ కిడ్నీ స్టోన్స్ ఉంటే మొన్న పడిపోయింది ఏదో బయటపడ్డా, దాని తర్వాత ఇప్పుడు ఫీవర్ ఉంది, కాఫ్ ఉంది.
ఎంఆర్ఓ చెప్పాలి. ఎంఆర్ఓ
నేను కూడా ఇక్కడే చెక్ చేయించుకొని వాళ్ళ దగ్గర మెడిసిన్ తీసుకొని పోతే ఎమ్మెల్యే ఫ్రీయా లేకుంటే ఎమ్మెల్యే రావచ్చు కదా.
Government hospital sir.
నేను ఓపెన్ గా చెప్తున్నా, చెప్తలేడు.
సైడ్ ఉన్న ఎన్ఓసి తీసేసి కన్సెంట్లోకి వెళ్ళి బయటికి పోయినట్టే కదా.
నాకు విసుగొచ్చేసింది, నాకు విసుగొచ్చేసింది, నాకు విసుగొచ్చేసింది.
ఇప్పుడు భూదాన్ ఉద్యోగం ఒకటి ఉన్నది, అది రెండున్నర ఎకరాలు అది పోయింది.
కొంతమంది కరప్షన్ వల్ల పేదవాళ్ళు బాధపడుతున్నారు. నేను మొన్న ఎంఆర్ ఆఫీస్ పోయింది కూడా, అక్కడ పోయి ఏం జరుగుతుందని చూస్తే దానికి కూడా నేను రెవెన్యూ డిపార్ట్మెంటు వాళ్ళ యూనియన్ ఒకటే కోరుతున్నాను, దయచేసి ఇలాంటి వాళ్ళని కరప్షన్ చేసే వాళ్ళకి సపోర్ట్ చేయకండి. మీ డిపార్ట్మెంట్ మేము అందుబాటులో ఉంటాం, మీకు సపోర్ట్ చేస్తాం, మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తున్నారు, నో డౌట్ మంచి వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది కరప్టెడ్ వాళ్ళ వల్ల దానికి కూడా మీరు సపోర్ట్ చేస్తే ప్రజలలో నెగిటివ్ పోతుంది. కాబట్టి కొంచెం ఆలోచించండి. రెండు వందల కోట్ల పైన ఉంది ఆ ఆర్ఐ. ఒక అది ఒక రైతు నా ముందే ఆ ఆర్ఐని ఆ రోజు నాకు వీరాసత్తు మా నాయన పేరు మించి నా మీది చేయమంటే లక్ష రూపాయలు అడిగిండని ముఖం పట్టుకొని అడిగిండు. ఒక్కరనే ఎప్పుడు ఆయన మంచోడంటే నేను పోను, ఒక చోటు పోను.
నేను పోను మంచోళ్ళ దగ్గరికి, నేను పోను చెడ్డ వాళ్ళ దగ్గరికి ఖచ్చితంగా పోతాను, ఖచ్చితంగా పోతాను. ఎవరు ఆపినా వినను. మార్పు అన్నం మార్పు తీసుకొస్తాను, దానికి మీ సహకారం కావాలి. ఇంకా ముందులాగానే భూదాన్ భూములు, ఇంకా అసైన్ భూములు ఇంకా దోచుకోవాలంటే నేను ఒప్పుకోను. మొన్న గౌడ్ సాబ్ది పెద్ద అయినది, సీనియర్ సిటిజన్ది ప్లాట్ కబ్జా చేసుకున్నారు. ఇప్పించిన దగ్గరుండి లీగల్గా ఇప్పించినాను. మున్సిపల్ కమిషనర్ పోయినారు, అందరు పోయి ఆ పెద్ద మనిషి భూమి ఇస్తే కళ్ళకి నీళ్ళు పెట్టుకున్నాడు. ఐదేళ్ల నుంచి తిరిగితే నన్ను ప్లాట్లకు రానియలేదు, దౌర్జన్యం చేశారు, నన్ను కొడితే వచ్చినారు, పెద్ద మనిషి అని కూడా చూడలేదని చెప్పినారు. అట్లాంటిది లీగల్గా ఇప్పించిన. కావాలంటే నేను కూడా గుండాలను పెట్టగలుగుతాను, రాత్రి రాత్రి పొజిషన్ ఇప్పగలుగుతాను. కానీ ఆ పని కాదు, గవర్నమెంట్ ఉందాం, లీగల్గా పోతాను. లీగల్గా తప్పు ఎవరున్నా కానీ వాళ్ళకి శిక్ష ఖచ్చితంగా పడుతుంది. మట్టి అంటున్నారు, ఇసుక అంటున్నారు, మీరు పెట్టంగానే కలెక్టర్ పెడతానే ఉన్నాను. ఎవరు కొడుతున్నారు ఆ మట్టి ఇసుక? టీఆర్ఎస్ వాళ్ళే కదా, వాళ్ళ టిప్పలే నడుస్తున్నాయి, వాళ్ళ జేసీబీలే నడుస్తున్నాయి. మళ్ళా ఎమ్మెల్యే ఎక్కడ ఉంది? ఎమ్మెల్యే కంప్లైంట్ చేస్తే అంత మేనేజ్ చేసుకుంటున్నారు కింద. చాలా మార్పులు ఉంటాయి ఈ మూడు నెలల. అసెంబ్లీలో మాట్లాడబోతున్నాను, ప్రతి అంశంపై, చర్చల అంశంపై మాట్లాడతాను. ఇప్పుడు చెప్పను, అక్కడ వినండి మాట్లాడినప్పుడు, అప్పుడు మీకు అర్థమవుతుంది ఎట్లా ఎమ్మెల్యే వచ్చిందని చెప్పి.
మెడిసిన్స్ వరకు పాత పాతలాగానే ఇస్తున్నారు. హండ్రెడ్ బెడ్ కొంచెం పెరిగితే మేము స్టాక్ పెట్టినంత మాకు ఇస్తున్నారు. సెంట్రల్ డ్రగ్ స్టోర్స్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా ఇస్తారు, వాళ్ళు లేదు అని చెప్పరు. నైంటీ పర్సెంట్ మాకు డ్రగ్స్ వస్తాయి. అసలు ఎప్పుడు కూడా ప్రాబ్లం లేదు. డ్రగ్స్ అసలు పాత హాస్పిటల్ లేదు, ఇక్కడ కూడా డ్రగ్స్ ప్రాబ్లం లేదు.
కింద కూడా అయింది.
అన్న పాత బిల్డింగ్ ఉంది కదా, దాన్ని ఏం చేస్తారు?
పాత
పాత హాస్పిటల్ని మనము ఇంకా హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు, గవర్నమెంట్ దగ్గర ఉంది. అది ప్రస్తుతం ఆయుర్వేద క్లినిక్ ఒకటి నడుస్తుంది.
అటేనా?
తర్వాత మన పోస్ట్ మార్టం కూడా అక్కడే చేస్తున్నాం కాబట్టి అది అక్కడే నడుస్తుంది. మనం కూడా పోస్ట్ మార్టం అక్కడే చేస్తున్నాం.
వాళ్ళకు కూడా ఒక రూమ్ ఇక్కడ ఏమన్నా అలాట్ చేసేసి
అంత పాత ఉపయోగించుకుంటారు కదా.
ఎవరికి అయితే.
అదే మాట్లాడతారు పైన అప్రూవల్ తీసుకొని ఒక డాక్టర్ అక్కడ ఉంటే అక్కడ.
చేసి.